నమస్కారం ఆశారాణి గారు.
నమస్తే అమ్మా.
మేడం, మనకి ప్రెగ్నెంట్ తో ఉన్నప్పుడు మనకి చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి అని చెప్పేసి ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో వస్తున్న ఇదే అది. కానీ కొంతమంది ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి చాలా ప్రాబ్లమ్స్ తో ఉంటూ ఉంటున్నారు లేడీస్. మెయిన్ గా జాబ్ సంబంధించో లేకుంటే ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించో, ఆ ప్రాబ్లమ్స్ అనేది ఆ బేబీ మీద పడతాం అనేది ఏదైనా జరుగుతుందా? వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అనేవి రావడానికి అవకాశం అనేది ఉంటుందా?
హెల్త్ ఇష్యూస్ కాదు కానీ అమ్మా, పేషెంట్ చాలా హ్యాపీగా త్రూ అవుట్ 9 మంత్స్ చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర ladies most 90% working women.
అవును.
సో పొద్దునే గబగబా వాళ్ళు ఇంట్లో పనులు చూసుకుని తొందర తొందరగా పరిగెత్తి వెళ్ళాలి. అండ్ వాళ్ళ మీద వాళ్ళ కాన్సన్ట్రేషన్, వాళ్ళ ఫుడ్, డైట్, stress మీద ఎక్కువ పడుతుంది, ఎఫెక్ట్ పడుతుంది. సో దానివలన వాళ్ళకి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి హెల్త్ ప్రాబ్లమ్స్. అండ్ వాళ్ళు టైంకి ఫుడ్ తీసుకోలేకపోవటం, సరే టైంకి వాటర్ తాగలేకపోవటం, టైంకి యూరిన్ కూడా వెళ్ళలేకపోవటం, కొన్ని అవర్స్ యూరిన్ వెళ్ళకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో వాళ్ళ బేబీ మీద ఎఫెక్ట్ సెకండరీ, ముందు వాళ్ళ మీద చాలా ప్రభావం పడుతుంది. సో ఈ stress చాలా తప్పకుండా బీపీ, షుగర్స్ రావటము, థైరాయిడ్ లాంటివి రావటము, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావటము ఇవి కామన్గా జరుగుతాయి. సో పేషెంట్స్ మటుకు డాక్టర్ చెకప్ కాకుండా వాళ్ళు కూడాను మంచి బుక్స్ చదవటం. నేను అంటాను ఖాళీగా ఉన్నప్పుడు మంచి బుక్స్, స్వామి వివేకానంద, చిన్న చిన్న books, knowledge, religion, character development, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. చిన్న చిన్న బుక్స్, బుక్లెట్స్ తెచ్చుకోండి, చిన్న చిన్న బుక్స్ చదవండి. ప్రశాంత్ గాంధీ టీవీలో కూడా ఆ భయంకరమైన సినిమాలు చూడొద్దు. అది ఎందుకంటే ఒక భయంకరమైన సినిమా చూస్తే మన మైండ్ చాలాసేపు దాని గురించి ఆలోచిస్తుంది. సో అటువంటి అవాయిడ్ చేయండి, చూడొద్దు.
అవును మేడం.
అండ్ తొందరగా రియాక్ట్ అవ్వద్దు. ఇంట్లో ఎవరన్నా ఒక మాట అంటే వెంటనే ఏడవటము, దాని మీద ఒక పెద్ద డిస్కషన్ డెవలప్ చేసి గొడవల్లో దిగటం అటువంటివి చేయొద్దు. అది బేబీ మీద కూడా అసలు పడుతుంది, అంతే దాని మీద పడుతుంది. అండ్ మనం పూర్వం మన వాళ్ళు చెప్పినట్టు అభిమన్యు స్టోరీ ఉంది మనకి. అది ఊరికే స్టోరీ కాదు, అది నిజం. మనం డెవలప్, మన మైండ్ ఎలా ఆలోచిస్తుందో, యద్భావం, మనం ఏది భావిస్తే అదే అన్నట్టు మనం ఎంత పాజిటివ్గా ఉండాలి. ప్రెగ్నెన్సీ, త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ చాలా పాజిటివ్గా ఉండి మంచి ఫుడ్ తీసుకుంటూ ప్రశాంతంగా ఉంటే ఆ బేబీ కూడా హెల్దీగా బుద్ధిమంతులు పుడతారు అనేది మన పూర్వీకుల దగ్గర నుంచి, మన మహాభారతం దగ్గర నుంచి మన కాన్సెప్ట్ అది. సో ఇప్పటికి అది ట్రూ, అది నిజమే. తప్పకుండా వాళ్ళు మంచి బుక్స్ చదవటము, మూవీస్కి వెళ్ళిన మంచి మూవీస్ అవి చూడటము, చాలా ఇదిగా ఉండాలి తప్పనిసరి. ఇంట్లో కూడా మంచి స్టోరీస్, చిన్న చిన్న స్టోరీస్, సింపుల్ స్టోరీస్, అది ఇది మారల్ స్టోరీస్ అంటామే, అది జ్ఞానబద్ధమైన స్టోరీస్ అవి చదవటం, అవి చాలా బేబీ మీద ఎఫెక్ట్ ఉంటుంది. మన బిహేవియర్ ప్యాటర్న్ అంతా, మన stress అంతా రేపు పుట్టబోయే బేబీ మీద తప్పకుండా చూపిస్తుంది. అది ఉట్టిది కాదు, నిజం అది. 9 months కూడాను పేషెంట్స్ త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా, పాజిటివ్ మైండ్, కొంచెం ప్రాణాయామం చేయటం, బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయటం, అండ్ సింపుల్ ఎక్సర్సైజ్ చేయటం, మంచి ఫుడ్, ఆహారము, వాటర్, జాబ్ కూడా చేసుకోవచ్చు, 9 months చేసుకోవచ్చు. కాకపోతే ఎంత stress తక్కువ stress తోటి కంఫర్టబుల్గా చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. మంచిగా నార్మల్ డెలివరీ అవుతుంది. కొన్ని ఎక్సర్సైజ్ ఉన్నాయి, అవన్నీ ఎక్సర్సైజ్ చేసుకుంటే నార్మల్ డెలివరీకి ఓపిక కావాలి. నార్మల్ డెలివరీకి ఇప్పుడున్న సమాజము, పిల్లలు, ఎడ్యుకేషన్ వలన ఓపిక తగ్గిపోయింది. కొంచెం పెయిన్ వచ్చినా కూడాను అమ్మో మా వల్ల కాదు, మాకు సిజేరియన్ చేయండి, ఇంకా గంటలో డెలివరీ అవుతుంది అంటేనే కూడాను అమ్మో మాకు సిజేరియన్ చేయండి మేము భరించలేమంటారు. అండ్ వాళ్ళని చూసి పేరెంట్స్ కూడా అమ్మో మా అమ్మాయి భరించలేదండి, తను చాలా నాజూకండి, సిజేరియన్ చేసేయండి, ఆపరేషన్ చేసేయండి అనేది ఒక బాగా ఎక్కువైపోయింది ఇప్పుడు. ఈ stress ఎందుకు, వాళ్ళు బతిమాలుతున్నప్పుడు ఎందుకు మనకెందుకు వచ్చింది అని, లేదమ్మా ఆగండి అన్నా కూడా వినే పరిస్థితిలో లేరు. అలా సో కొంతమందికి ఇట్లా ఫోర్సబుల్గా చేయాల్సి వస్తుంది, అలా అవుతుందన్నమాట.
అసలు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు మేడం మనం ఎలాంటి ఆహారం అనేది మనం అసలు తీసుకోవాల్సి ఉంటుంది?
ప్రోటీన్ డైట్ మోర్ ఇంపార్టెంట్ అమ్మా. సో మనకు మొదటి నుంచి కూడా మన వాళ్ళు నువ్వులుండలు, సున్నుండలు ఇవన్నీ మంచి ప్రోటీన్, పల్లి ఉండలు ఇవన్నీ పెట్టేవాళ్ళు. సో అదంతా సింపుల్ ప్రోటీన్. ఇప్పుడంటే నాన్ వెజ్ బాగా ఫుడ్ ఇది ఎక్కువైపోయింది కదా, మన ఫుడ్ ఇండస్ట్రీ ఎక్కువైపోయింది.
అవును.
సో రకరకాల మనకి ఫుడ్ దొరుకుతుంది, టేస్ట్ మనకి కావాల్సిన టేస్ట్లో దొరుకుతుంది. So protein diet is very important. దాంతోపాటు ఒక మీల్లో కొంత ప్రోటీన్, కొంత కార్బోహైడ్రేట్ అంటే మన రైస్ కానీ చపాతీ కానీ, అది సాలెడ్స్ అండ్ వెజిటబుల్ కర్రీస్ ఇవన్నీ, అంటే fibre important. Fibre 12 grams per kg of body weight ఉండాలి per day, 12 grams per day, and at least 2 grams per kg of body weight protein ఉండాలి. సో ఇది మనం కొంచెం క్యాల్కులేటెడ్గా ఎవ్రీడే కొంత ప్రోటీన్ తప్పకుండా, కొంత కార్బోహైడ్రేట్, ఫ్రూట్స్ కానీ, కొంత సాలెడ్స్ కానీ, వెజిటబుల్ కర్రీస్ కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. అండ్ మిల్క్, పాలు, 2 పూట్ల పాలు, పాలలో కొంచెం ప్రోటీన్. ఇప్పుడు ప్రోటీన్ తక్కువ తినేవాళ్ళు ఉంటారు, రోజు నాన్ వెజ్ తినరు కదా, నేను చాలామంది రోజు పప్పు తినరు.
అవును మేడం. అవును.
సో వీళ్ళందరికీ ప్రోటీన్ పౌడర్ అడ్వైజ్ ఇస్తాం పాలలో తీసుకోమని. అండ్ నాన్ వెజిటేరియన్స్కి డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ తప్పకుండా తీసుకోమని చెప్తాము. ఇంకా ఫిష్ ఇవన్నీ మంచి ప్రోటీన్, అది అడ్వైజబుల్. ఫిష్, చికెన్, ఎగ్స్ ఇవి కామన్గా యాడ్ చేస్తే మంచిది. ఇవి కాకుండా సీరియల్స్ అంటాం మనం, గింజలు, సోయా బీన్స్, రాజ్మా, ఈ బాంబే చనా అంటాము, చనగా అవి కర్రీస్లో కానీ లేకపోతే మామూలుగా బాయిల్ చేసుకుని పోపు పెట్టుకుని స్నాక్ లాగా సాయంత్రం తినటం. అండ్ ఒకటి ఇక డ్రై ఫ్రూట్స్.
ఓకే.
ఇప్పుడంతా డ్రై ఫ్రూట్స్. పూర్వం ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి ఎక్కడ ఉన్నాయి?
అవును.
ఇప్పుడంతా డ్రై ఫ్రూట్ మార్కెట్ ఎక్కువైపోయింది, డ్రై ఫ్రూట్ షాప్స్ ఎక్కువ ఉన్నాయి, అవైలబిలిటీ ఎక్కువ ఉంది, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ దొరుకుతున్నాయి. సో డ్రై ఫ్రూట్స్ తీసుకోవటం, లేకపోతే తినలేకపోతే మిక్సీలో వేసుకుని బాదం పాలాగా తాగటం మన ఇష్టం. ఇప్పుడు మనకి అవైలబిలిటీ ఎక్కువ ఉంది, ఆపర్చునిటీ ఎక్కువ ఉంది. సో మంచి డైట్ తీసుకునే అవకాశం ఎక్కువ ఉంది. డబ్బు లేని వాళ్ళకి ఒకటి, డబ్బు ఉన్న వాళ్ళకి ఒకటి. ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు అంటుంటాను నేను, సున్నుండలు తినండి, నువ్వులుండలు తినండి, పల్లి ఉండలు తినండి, ఆల్ గుడ్ ప్రోటీన్. ఎగ్స్ అయితే మనకి ఎప్పుడు దొరికేవి, బాయిల్డ్ ఎగ్ తినండి.
అవును.
కొంతమంది ఎగ్ తింటే వాసన మాకు పడదు అంటారు, ఆమ్లెట్ తినండి, ఎగ్ కర్రీ చేసుకోండి, మీకు ఎలా టేస్టీగా ఉంటే అలా చేసుకోండి అని చెప్తుంటాను నేను.
మేడం, మనకి చాలా మందిలో నువ్వులు అంటే వేడి చేసిద్ది అని అంటారు, నువ్వులు తింటే ప్రెగ్నెన్సీ పోయిద్ది అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు, అది నిజమంటారా?
కాదమ్మా, నువ్వులు కాల్షియం. ఇప్పుడు మన వాళ్ళు పూర్వం పెద్ద మనిషి అయితే ఓ మూల కూర్చోబెట్టేసి ముందు నువ్వులు ఉండలు పెట్టేవాళ్ళు. అప్పుడు మనకు అర్థమయ్యేది కాదు. అప్పుడు అనేవాళ్ళు బ్లీడింగ్ బాగా పోవాలని నువ్వులు ఉండలు పెడుతున్నారు, వేడి అనేవాళ్ళు. అది రాంగ్.
అవును.
నువ్వులు is calcium and బెల్లం is iron. So పిల్ల పెద్ద మనిషి అయింది, ఆ పిల్లకి కాల్షియం కావాలి, అండ్ బ్లీడింగ్ అవుతుంటే మరి హీమోగ్లోబిన్ తగ్గుతుంది, ఐరన్ కావాలి. మన వాళ్ళు ఎంతో స్టడీ చేసి చెప్పారు, కాకపోతే అది అండర్స్టాండింగ్లో లోపం ఉంది మనకి. సో కాల్షియం, నువ్వులు బెల్లము చాలా మంచిది, పల్లీలు బెల్లం చాలా మంచిది, సున్నుండలు మినపప్పు మంచిగా వేయించిన మినపప్పు సున్నుండలు చాలా బలం, అది అండ్ టేస్టీ కూడా, ఇవన్నీ టేస్టీ ఐటమ్స్, అది ఇష్టపడి తినగలిగే ఐటమ్ కదా.
అవును. అవును.
సో లేని వాళ్ళకి కూడా నేను అట్లీస్ట్ ఇవన్నీ పెట్టండి అని చెప్తుంటాను. రోజు ఫిష్, ఎగ్స్, చికెన్ పెట్టకపోవచ్చు, ఎగ్ అయితే పెట్టచ్చు అనుకోండి అది.
అవును మేడం.
సో అలా అన్నమాట. మంచి ఆహారం is very important. 9 months కూడాను గుడ్ ఆహారం. తర్వాత పాలు ఇచ్చిన రోజులు కూడా మంచి ఆహారం తీసుకోవాలి వాళ్ళు, సేమ్ న్యూట్రిషన్ తీసుకోవాలి, లేకపోతే మదర్ వీక్ అయిపోతుంది
ఓకే మేడం. అంటే ఇప్పుడు నువ్వులు అనేది ఒక అపోహ మాత్రమే, దాన్ని తీసుకోవటం వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు అని అన్నారు.
అంతే. అండ్ ఇప్పుడు మన వాళ్ళు డెలివరీ అయిన తర్వాత కూడా నువ్వులది దాన్ని ఏమంటారు,
తెలగపిండి
తెలగపిండి పెట్టేవాళ్ళు. స్పెషల్లీ ఆంధ్ర సైడ్ అక్కడంతాను డెలివరీ అవ్వగానే తెలగపిండితో కూరలు చేసి పెట్టడం, అదంతా నూనె తీసేసిన నువ్వులే కదా, అంతా high protein, high protein.
అవును
So రెగ్యులర్గా తెలగపిండి భోజనంలో బాలింతలకు డెలివరీ అయిన తర్వాత పెట్టడం, గుడ్ న్యూట్రిషన్, మంచి పాలు అవి బాగా వస్తాయని చెప్పి పెట్టేవాళ్ళు. సో నువ్వులు is very good. వేడి అనేది లేదమ్మా, అది వేడి అనేది అది తప్పు. ఇప్పటికీ నేను చాలామంది చెప్తుంటాను, నువ్వులుండలు ఇప్పుడు పీరియడ్స్ పోయిన వాళ్ళు మెనోపాజల్ లేడీస్ ఉంటారు, వాళ్ళకి బోన్స్ చాలా వీక్ అయిపోతుంటాయి.
అవును. అవును.
నువ్వులుండలు తినండి రోజు, ఇంట్లో కాస్త బెల్లం నువ్వులు దంచేసేసుకొని ఒక డబ్బాలో వేసేసుకోండి, రోజు ఒకటో రెండో నువ్వులు ఉండలు తినండి, కొంత కాల్షియం పడుతుంది మనకి. అండ్ తెలగపిండితో కూరలు తినటం, ఇవన్నీ మనకి అవైలబిలిటీ ఉంది కదా, ఆపర్చునిటీ ఉంది, తీసుకోవచ్చు.
Okay madam.
Thank you madam.
ప్రెగ్నెన్సీలో ఏ డౌట్ వచ్చినా మీ హాస్పిటల్, మా హాస్పిటల్ ఆశా హాస్పిటల్ ఏఎస్ రావు నగర్ కాప్రాలో ఉంది. మీకు ఎవ్వరికి ఏ డౌట్ వచ్చినా, సెకండ్ ఒపీనియన్ కావాలన్నా మా హాస్పిటల్కి రావచ్చు. 24 అవర్స్ హాస్పిటల్ ఓపెన్ ఉంటుంది. డ్యూటీ డాక్టర్స్ ఉంటారు. కన్సల్టేషన్ ఈజీ ఉంటుంది. Definitely we can help you. తప్పకుండా మేము హెల్ప్ చేస్తాము. Thank you. నమస్తే.